హలో ఎవ్రీవన్, నమస్తే. Welcome to my channel Bsmart Everyday. ఈ వీడియోలో మనం చూడబోతున్నామండి బ్యూటిఫుల్ అండ్ చాలా చాలా ట్రెండింగ్ వెరైటీస్ అనమాట. లెహెంగాస్లో కానీ శారీస్లో కానీ party wear sarees and half sarees కొన్ని చూపిస్తానండి. అన్నీ కూడా టాప్ మోస్ట్ ట్రెండింగ్లో అట్ వెరీ అఫోర్డబుల్ ప్రైజెస్లో నేను మీతో షేర్ చేయబోతున్నాను. ఫర్దర్ కంప్లీట్ డీటెయిల్స్లోకి వెళ్ళే ముందు మీలో ఎవరైనా ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా పేరు పూర్ణిమ ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఈ ఛానల్ని. అలాగే పక్కనే ఉన్న బెల్ నోటిఫికేషన్ని కూడా మీరు యాక్టివేట్ చేసుకుంటే నేను పెట్టే అన్ని షాపింగ్ వీడియోస్ మీరు మిస్ కాకుండా చూడొచ్చు. సో బ్యూటిఫుల్ కలెక్షన్స్ అండి ఇవన్నీ మనం చూస్తున్నాము Nyra Fab వారి ద్వారా. సో Nyra Fab అనే షాప్ వచ్చేసి మనకి సూరత్లోని అవాద్ మార్కెట్లో ఉంటుంది. అది వచ్చేసి ఆన్లైన్ హబ్ అండి. seller name Dharmesh గారు. Dharmesh గారికి నేను ప్రీవియస్గా కూడా చాలా చాలా నెంబర్ ఆఫ్ వీడియోస్ షేర్ చేస్తున్నానండి. చాలా లో ప్రైజెస్లో తన దగ్గర అన్ని రకాల క్లాతింగ్ కలెక్షన్స్ ఉంటాయి. ఈ వీడియోలో కూడా మనం కొంచెం డిజైనర్ స్టైల్లో ఉండే లెహెంగాస్ కానీ half sarees and sarees party wear కలెక్షన్స్ని చూద్దాము అట్ వెరీ అఫోర్డబుల్ ప్రైజెస్ అండి. సింగిల్ కూడా తీసుకోవచ్చు. ఇది వచ్చేసి రీసెల్లర్ స్పెషల్ వీడియో అని చెప్పాలి, ఎందుకంటే ఇవన్నీ కూడా మనకి రీసెల్లర్స్కి ఇచ్చే ప్రైజెస్లోనే ఉంటాయి. మీరు సింగిల్గా కూడా తీసుకోవచ్చు. మీకు ఈ వీడియోలో చూసే కలెక్షన్ ఏదైనా నచ్చి కొనుక్కోవాలి అనుకుంటే స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్కి మీకు నచ్చిన ఐటమ్ని స్క్రీన్ షాట్ ఇచ్చేసి మీరు ప్రీపేమెంట్ చేసి తెప్పించుకోవచ్చు. క్యాష్ ఆన్ డెలివరీ అయితే వీరి దగ్గర ఉండదండి. అండ్ జార్జెట్ లెహంగా చోలీ మనకి ఇది వచ్చేసి కాటన్ చికెన్ కర్రీ వర్క్ ఉంటుంది కదా, అదంతా లెహంగా మీద వస్తుంది. 2299 రూపీస్ అనేది దీని యొక్క ప్రైస్ అండి. ఇప్పుడు చూస్తున్నది వచ్చేసి చాలా మనకి ట్రెండింగ్ వెరైటీ అండి. మనకి ఇది సెమీ స్టిచ్డ్ వస్తుంది. లెహంగా ఫ్యాబ్రిక్ మనకి 3.5 మీటర్స్ వస్తుందండి. హెవీ వర్క్ అనేది ఆల్ ఓవర్ the fabric మీద మీకు ఈ విధంగానే వస్తుంది. ఈ లెహంగా మనకి ఎలా అయితే ఉందో అక్కడ metal belt, so metal belt కూడా మనకి ఇస్తారు. చాలా అఫోర్డబుల్ ప్రైజెస్లో ఉన్నిందండి, చాలా బాగుంది and very trending variety. Next వచ్చేసి ఇది వచ్చేసి మనకి హాఫ్ సారీస్ కలెక్షన్. మనకి ఇది కూడా సెమీ స్టిచ్డ్ వస్తుంది. ఇందాక చూసిన దానికి మనకి ఇన్నర్ కూడా వస్తుందండి, లైనింగ్ కూడా వచ్చింది. అండ్ ఇది వచ్చేసి మనకి 3 మీటర్స్ ఆఫ్ గేరా వస్తుంది లెహంగా పార్ట్. అండ్ 2.25 నుంచి 2.5 మీటర్స్ వరకు ఓనీ వస్తుంది. 85 సెంటీమీటర్స్ నుంచి 1 మీటర్ వరకు బ్లౌజ్ పీస్ అనేది అన్స్టిచ్డ్ ఫ్యాబ్రిక్ అనేది వస్తుందండి. 1250 రూపీస్. ఈ మధ్య కాలంలో బాగా ట్రెండింగ్లో ఉన్న వెరైటీస్ ఇవి. సో మనకి ఇక్కడ చూపించిన అక్కడ పెట్టిన ఫ్లేర్ అదంతా కూడా మంచి డిజైనర్ వాళ్ళదనమాట. మనకి ఆ ఫ్యాబ్రిక్ వచ్చేసి సేమ్ ఫ్యాబ్రిక్ వస్తుంది, బట్ 3.5 మీటర్స్ వరకు వస్తుందండి, 3 మీటర్స్ వరకు వస్తుంది. సో అందులో చాలా కలర్స్ ఉంటాయి. డిజైన్స్ కూడా మనకి ఈ మధ్య ప్రీవియస్ వీడియోస్లో కూడా నేను చాలా పెట్టానండి, మీకు చాలా హాఫ్ సారీస్ కలెక్షన్స్ని షేర్ చేశాను. ఇది వచ్చేసి ఇప్పుడు కొంచెం కొత్తగా వచ్చిన ఆ ప్యాటర్న్ అనమాట. ఆ బనారసి వర్క్ ఏదైతే ఉందో లెహంగా మీద అది వచ్చేసి కొంచెం కొత్తగా వచ్చినది. బట్ నేను ప్రీవియస్గా కూడా మనకి ఆల్ రన్నింగ్ మోడల్స్ని చాలా షేర్ చేశానండి. సో ఇప్పుడు చూపించిన వాటిల్లో మీకున్న కలర్స్, ఇది వచ్చేసి ఫ్యాబ్రిక్ అండ్ కలర్స్ అనమాట.
మీకు ఏ కలర్ కావాలో ఆ కలర్ని స్క్రీన్ షాట్ తీసుకుని స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి పెట్టేసి మీరు అవైలబుల్గా ఉంటే ప్రీపేమెంట్ చేస్తే పంపిస్తారు. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది Uppada tissue sarees with readymade blouse వస్తుంది. 799 rupees only, shipping charges additional అండి. సో వీళ్ళు అలా మ్యాచ్ చేసి పెట్టారు. నార్మల్ శారీస్కి ఇలా రెడీమేడ్ బ్లౌజ్ని సెట్ చేసి ఒక మంచి డిజైనర్ స్టైల్ అనేది క్రియేట్ చేశారండి. సో మనకి కంప్యూటర్ ఎంబ్రాయిడరీ జరీ వర్క్ చేసిన బ్లౌజు, మగ్గం వర్క్ బ్లౌజే మనకు ఆల్మోస్ట్ హోల్సేల్గా రీటైల్ ప్రైస్ అంటే 700 ప్లస్లోనే ఉంటుందండి. సో మనకి saree cum blouse everything under 799 రూపీస్లో ఇస్తున్నారు. సో మీకు చాలా కలర్స్ ఉన్నాయి. ఇందులో కూడా మీకు ఏ కలర్ కావాలనుకుంటే ఆ కలర్ని స్క్రీన్ షాట్ చేసుకుని స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి Dharmesh గారికి పెట్టేసి అవైలబిలిటీ చెక్ చేసుకొని బై చేసుకోవచ్చండి. అలాగే రీసెల్లింగ్ ఎలా చేసుకోవాలి అంటే ఇక్కడ స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి మీరు తనకి వాట్సాప్ చేయొచ్చు. వాట్సాప్ చాట్ లింక్ని కూడా నేను మీకు కింద డిస్క్రిప్షన్లో ఇచ్చానండి. ఆ చాట్ లింక్ మీద క్లిక్ చేసి మీరు రీసెల్లింగ్ అని చెప్తే తను మిమ్మల్ని బ్రాడ్కాస్ట్లో యాడ్ చేసి మీకు అప్డేట్స్ అన్నీ కూడా ఇస్తారు. అప్డేట్స్ నుంచి మీరు రీసెల్లింగ్ అనేది చేసుకోవచ్చు. వీటిలో ఈ ఉప్పాడ చీరలో మనకు చాలా కలర్స్ ఉంటాయి కదండి, అన్నిటికీ వీళ్ళు మంచిగా రెడీమేడ్ బ్లౌజెస్ అనేది సెట్ చేసి పెట్టేశారు. స్లీవ్స్కి మనకి వర్క్ ఇచ్చారు. ఫ్రంట్ అండ్ బ్యాక్ కొంచెం వర్క్ అనేది ఉంటుంది. రెడీమేడ్ బ్లౌజ్ మీద కొంచెం కాదు హెవీగానే ఉంది. బ్యాక్ చూడొచ్చండి, హై నెక్ మీద మనకి తాజ్మహల్ డిజైన్ ఇచ్చేసి మళ్ళీ ఆ తీగల డిజైన్ అనేది ఇచ్చారు. బ్లౌజ్ కూడా చాలా బాగుంది. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్, బ్యాక్ బ్లౌజ్ అండి. ఇది ఫ్రంట్ కూడా మనకి ఉంటుంది వర్క్ అనేది. సో చాలా చాలా రీజనబుల్ ప్రైజెస్లోనే మీకు వీళ్ళ దగ్గర కలెక్షన్ అంతా ఉంది. ఇది వచ్చేసి ఫ్రంట్ వైపున ఆ తీగలు ఇలా జస్ట్ వచ్చాయండి. షోల్డర్ మీద కూడా స్లీవ్స్ మీద చాలా హెవీ వర్క్ అండి. 799 రూపీస్లో మీకు శారీ కమ్ బ్లౌజ్ ఆ రెండు కూడా వచ్చాయి. అండ్ ఇది వచ్చేసి క్రష్డ్ శారీస్, ఈ మధ్య బాగా హిట్ అని కాదు, బాగా ట్రెండింగ్లో ఉన్నాయి. సో రెడీమేడ్ బ్లౌజ్ వస్తుందట. దీనికి కూడా మీకు crush saree with ready blouse 1100 rupees only. So ఇది మనకు వచ్చే ఫ్యాబ్రిక్ ఎలా ఉంటుంది, ఇదైతే డిజైనర్ వాళ్ళదండి, ఫస్ట్ డిజైన్ చేసిన వాళ్ళు ఉంటారు కదా. సో మీకు అర్థం అవడం కోసం ఆ పిక్చర్ అనేది ఇక్కడ పెట్టాను. ఓకే, సో మనకు వచ్చే శారీ ఎలా ఉంటుంది, దాంట్లో ఉన్న కలర్స్ ఏంటి అనేది కూడా నేను మీకు చూపిస్తానండి. దీనికి కూడా రెడీమేడ్ బ్లౌజ్ మనకి జస్ట్ 1100 రూపీస్లో వస్తుంది. మంచి పార్టీ వేర్, అంటే మనకి కాలేజ్ గోయింగ్ అమ్మాయిల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా కట్టుకోగలిగిన శారీస్ అనమాట. జస్ట్ ఒక లేయర్ పెట్టుకుంటే చాలా బాగుంటుంది. Crushed sarees, crushed lehengas, crushed frocks ఇప్పుడు బాగా రన్నింగ్ అండి. ఈ ఫ్యాబ్రిక్ తీసుకొని మనం ఫ్రాక్స్ కూడా చేయించుకోవచ్చు. లాంగ్ ఫ్రాక్స్ కానీ కస్టమైజ్డ్ ఫ్రాక్స్ ఉంటాయి కదా, అవి కూడా చేయించుకోవచ్చు. 1100 రూపీస్లో ఉన్నాయి. కలర్స్ కూడా మనకి 8 to 12 colours దాకా అవైలబుల్గా ఉన్నాయండి. సో ఇక్కడ ఉన్న కలర్స్ని మీకు ఇక్కడ పెడుతున్నాను. సో నచ్చిన కలర్ని స్క్రీన్ షాట్ చేసుకుని స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి 9512167104 నెంబర్కి పెట్టేసి మీరు అవైలబిలిటీ చెక్ చేసుకొని ప్రీపేమెంట్ చేసి పంపించుకోవచ్చు. లైక్ షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్గా పే చేయొచ్చండి. ఈ కలర్ కూడా సూపర్ ఉంది. సో Dharmesh గారికి నేను చాలా వీడియోస్ షేర్ చేస్తున్నాను కదా, చాలామంది కొనే ఉంటారు. తప్పకుండా మీ ఫీడ్బ్యాక్స్ని కింద కామెంట్స్లో ఇవ్వండి ఫ్రెండ్స్. అంటే అసలు క్వాలిటీ ఎలా ఉంది ఏంటి అనేది, తన రెస్పాన్స్ ఎలా ఉంది, ఇలాంటిదంతా కూడా మీరు కింద కామెంట్ చేయొచ్చు. దానివల్ల ఏంటంటే మనకి ఫర్దర్గా తన దగ్గర నుంచి బై చేసే వారికి మీ రివ్యూస్ అన్నీ హెల్ప్ఫుల్గా ఉంటాయి.
సో మనకు వచ్చే ఐటమ్ ఇలా వస్తుందండి. సో 1100 రూపీస్లో బ్లౌజ్ కూడా readymade blouse with long sleeves ఇచ్చారు. సో ఈ కలర్ కూడా బాగుంది. 1100 రూపీస్లో మనకి ఈ ఫ్యాబ్రిక్ని ఫ్యాబ్రిక్గా వాడుకోవడానికి కూడా మనకి చాలా రీజనబుల్లోనే వచ్చిద్దండి. ఆ ఫ్యాబ్రిక్ మనకి మినిమం ఎట్లేదైనా 300 to 50 rupees అలా ఉంటుంది కదా, అలా ఫ్యాబ్రిక్ లాగా వాడుకోవచ్చు. మనకి రెడీమేడ్ బ్లౌజ్ అనేది అడిషనల్గా ఉన్నట్టు ఉంటుంది. సో హాఫ్ సారీస్ మనకి ఏదైనా స్కర్ట్స్ చేయించవచ్చు పిల్లలకి, హాఫ్ ఇంకేదైనా మనకి లాంగ్ ఫ్రాక్స్, కస్టమైజ్డ్ ఫ్రాక్స్ చేయించుకోవడానికి ఫ్యాబ్రిక్ బాగా ఉంటుందండి. చిన్న అమ్మాయిలకి చిన్న చిన్న స్కర్ట్స్ చేయడానికి కూడా బాగుంటుంది. సో 1100 రూపీస్ అండి. నచ్చిన ఐటమ్ని స్క్రీన్ మీద ఉన్న 9512167104 అనే నెంబర్కి పెట్టేసి బై చేసుకోవచ్చు. ప్రోడక్ట్ మీ దగ్గరకు వచ్చాక తప్పనిసరిగా అన్బాక్సింగ్, ఓపెనింగ్ వీడియో చేసుకోండి. దానివల్ల ఏంటంటే మనకి ఏదైనా ఇష్యూ ఉన్నా కూడా మనం దాన్ని రెక్టిఫై చేసుకోవడానికి కుదురుతుందండి. రీసెల్లర్స్కి కావాలనుకున్న వారు రీసెల్లింగ్ అని చెప్తే తను మిమ్మల్ని బ్రాడ్కాస్ట్లో యాడ్ చేస్తాడు. సో రెగ్యులర్గా డైలీ అప్డేట్స్ ఇస్తాడండి. అక్కడి నుంచి కూడా మీరు తీసుకొని రీసెల్లింగ్ అనేది చేసుకోవచ్చు. సో క్రష్డ్ ఫ్యాబ్రిక్ తోటి బాగా రన్నింగ్లో ఉన్నది. ఈ కలర్ కూడా చాలా చాలా అందంగా ఉందండి. ఇది కానీ సీ గ్రీన్ కలర్ కానీ బాగా ఉన్నాయి వీటిల్లో ఓవరాల్గా. సో నెక్స్ట్ చూడబోయేది వచ్చేసి మనకి సీక్వెన్స్ శారీస్ అనమాట. Sequence work georgette saris just 699 రూపీస్లో ఉన్నాయి. మల్టిపుల్ కలర్స్ ఉన్నాయండి. సీక్వెన్స్ శారీస్ కూడా మనకి బాగా రన్నింగ్లోనే ఉన్నాయి లాస్ట్ ఇయర్ నుంచి కూడా. 699 రూపీస్లో ఉన్నాయండి. ప్లస్ షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్గా పే చేసి మీరు తెప్పించుకోవచ్చు. ఐటమ్ని కొనుక్కున్నాక తప్పకుండా అన్బాక్సింగ్, ఓపెనింగ్ వీడియో తీసుకోండి. రీసెల్లర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీ కస్టమర్స్ని కూడా అదే మనకి అన్బాక్సింగ్, ఓపెనింగ్ వీడియో తీసుకోమని చెప్పండి ఫ్రెండ్స్. అలాగే మనకు తెలియకుండానే మనల్ని వేరే వేరే గ్రూప్లలో యాడ్ చేసేస్తుంటారండి. చాలామంది ఫ్రాడ్ చేస్తుంటారు. అలాంటి మీకు తెలియని వారు మిమ్మల్ని ఏదైనా గ్రూప్లలో జాయిన్ చేస్తే మాత్రం ఖచ్చితంగా లెఫ్ట్ అయిపోండి. అలాంటి గ్రూప్స్లో అసలు ఉండొద్దు. ఆఫర్స్ ఇచ్చినట్టే ఇచ్చి మీకు అమౌంట్ వేయించుకొని ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకుంటారు. సో జస్ట్ అన్ అలర్ట్ అనమాట. సో సీక్వెన్స్ వర్క్లోనే మనకి బోల్డ్ ఉన్నాయండి. జార్జెట్ శారీస్ 699 రూపీస్ ప్రైస్ రేంజ్లో మంచి మంచి బ్రైట్ కలర్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా పార్టీ వేర్ కలెక్షన్స్ అనమాట. ఫ్యాబ్రిక్ కూడా జార్జెట్. అగైన్ దీంతో కూడా మనం ఫ్రాక్స్, లాంగ్ ఫ్రాక్స్, కస్టమైజ్డ్ డ్రెస్సెస్ని చేయించుకోవచ్చు. అండ్ 699 రూపీస్ ఓన్లీ. సో ఈ విధంగా ఎప్పటికప్పుడు ట్రెండింగ్లో ఉన్న కలెక్షన్స్ అన్నీ ఉంటాయండి వీరి దగ్గర. హాఫ్ శారీస్ కలెక్షన్స్లో అయితే మీకు నంబర్ ఆఫ్ వెరైటీస్ అనేది ఉంటాయి. ఇక్కడ వీడియోలో అయితే నేను ఈరోజు ఒక్క కొత్తగా లేటెస్ట్గా యాడ్ అయిన ఆ డిజైన్ని మాత్రమే యాడ్ చేశాను. బట్ మీరు వీళ్ళ బ్రాడ్కాస్ట్లో యాడ్ అయ్యేసి ఎప్పటికప్పుడు వచ్చే కొత్త కొత్త మోడల్స్ని చూసుకొని బై చేసుకోవచ్చండి. సో ఈ వీడియోకి సంబంధించి ఈ వీడియోకి సంబంధించి మీకు ఏదైనా డౌట్ ఉంటే ప్లీజ్ కామెంట్ చేయండి. అండ్ ప్రీవియస్గా కొనుక్కున్న వాళ్ళు తప్పకుండా మీ ఫీడ్బ్యాక్స్ని కామెంట్స్లో ఇవ్వండి ఫ్రెండ్స్. దానివల్ల ఇక్కడ నుంచి కొనుక్కోవాలి అనుకునే వారికి కానీ, రీసెల్లింగ్ చేసుకోవాలి అనుకునే వారికి కానీ మీ రివ్యూస్ అన్నీ కూడా చాలా హెల్ప్ఫుల్గా ఉంటాయి. అండ్ మనకి శారీ ఒరిజినల్ శారీ ఇలా వస్తుందండి. ఫ్యాబ్రిక్ లాగా తీసుకున్నా కూడా మనము డ్రెస్సెస్ చేయించుకోవడానికి చాలా బాగుంటాయండి. మనకి ఆల్మోస్ట్ 6 మీటర్స్ ఆఫ్ ఫ్యాబ్రిక్ వచ్చేస్తుంది కాబట్టి వీటితో లాంగ్ ఫ్రాక్స్ అట్లా చేయించి కూడా మనం ఈజీగా సెల్ అనేది చేసుకోవచ్చు. Dharmesh గారి దగ్గర ముందు కొనుక్కున్న వాళ్ళు తప్పకుండా ఫీడ్బ్యాక్స్ ఇవ్వండి. ఇప్పటి వరకు అయితే మనం ఎన్ని వీడియోలు చేసినా కూడా ఎలాంటి కంప్లైంట్స్ అయితే రాలేదండి. సో మనకి ఏవైతే ఇక్కడ ప్రైస్ ఉంటుందో కొంచెం మనకి క్వాలిటీ కూడా ఆ రేంజ్లోనే వస్తుంది. 699 రూపీస్ పెడితే ఇది ఈ చీరలు మనకి 3000లో కూడా ఉన్నాయండి. అవి వేరేలాగా ఉంటాయి. సో ఇదండి నంబరు, మీరు హ్యాపీగా ఆన్లైన్ ద్వారా బై చేసుకోవచ్చు. Thank you for watching and happy shopping friends.